Hello everyone, this is Surya Kumari. Welcome to Surya Journal. నింగికెగసిన ధృవతారకు అశ్రు నివాళి ఘటిస్తూ, తెలుగు వీరలేవరా, దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా అంటూ దేశభక్తిని అల్లూరి సీతారామరాజు చిత్రం ద్వారా ప్రబోధించిన దేశభక్తుడిగా, పనిచేసే రైతన్నా పాటుపడే కూలన్నా రండోయ్ రారండోయ్ మన కలలు పండే రోజొచ్చింది రారండోయ్ అంటూ ప్రజాక్షేమం కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు సాగితే సాధించలేనిది ఏదీ లేదంటూ పాడి పంటలు చిత్రం ద్వారా రైతులు సంఘటితంగా ఉండాలని సందేశం అందించిన రైతు బిడ్డగా, నేడే ఈనాడే ప్రజాయుద్ధ సంరంభం, నేడే ఈనాడే ప్రజాశక్తి సంచలనం అంటూ ఈనాడు చిత్రం ద్వారా కార్మికులకు హితబోధ చేసిన అది రెండక్షరాల చైతన్య దీప్తి. ఆకాశంలో ధృవతారగా నిలిచిన మన సూపర్ స్టార్ ఘట్టమనేని శ్రీ శివరామకృష్ణ, అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన తేజోమూర్తి కృష్ణ. ఈ తార గురించి ఎంత చెప్పినా తక్కువే. కళ భగవంతుడిచ్చిన వరం. అది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఒకరు చెబితే వచ్చేది కానీ ఒకరిని చూసి నేర్చుకునేది అంతకన్నా కాదు. స్వతహాగా వారిలో ఆసక్తి, నటనపై మక్కువ ఉండాలి. అప్పుడే కళాకారుడు 100% విజయం సాధిస్తాడు. మనిషి ఉన్నా లేకున్నా వారు చేసిన పాత్రల రూపంలో సజీవంగా మన కనుల ముందు నిలిచి ఉంటారు. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈవేళ అంటూ ధృవతారగా కాంతులీనుతూ కనువిందు చేస్తున్న రెండక్షరాల తార సినీ ప్రపంచంలో తిరుగులేని నటుడు సూపర్ స్టార్ కృష్ణ. ఏలూరులో బిఏ చదువుతున్న రోజుల్లో అక్కినేని నాగేశ్వరరావుకు జరిగిన సన్మానం, ఆయనకు దక్కిన ప్రజాదరణ చూసిన ఘట్టమనేని శివరామకృష్ణకు నటనపై ఆసక్తి కలిగింది. తర్వాత కాలంలో సినీ వినీలాకాశంలో ఓ సరికొత్త అధ్యాయం సృష్టించారు. ఎందరో కళాకారులకు, సాంకేతిక నిపుణులకు మార్గదర్శిగా నిలిచారు. 1943 మే 31న గుంటూరు జిల్లా తెనాలి మండలంలోని బుర్రిపాలెం గ్రామంలో జన్మించిన కృష్ణ అనుకున్న లక్ష్యం చేరుకోవడం కోసం అహర్నిశలు శ్రమించారు. ఆయన నటించిన సినిమాలు తెలుగులో కొత్త సాంకేతికతను పరిచయం చేశాయి. ముఖ్యంగా 1976, 1985 మధ్యకాలంలో ఆయన కెరియర్ అత్యుత్తమ దశకు చేరుకుంది. సగటున ఏడాదికి 10 సినిమాలలో నటించిన కృష్ణ రోజుకు 3 షిఫ్ట్లు పనిచేసేవారట. నటన మాత్రమే కాదు, డబ్బింగ్ సైతం తనే చెబుతూ ఏడాదికి 10 చిత్రాలు విడుదల చేసేవారంటే నటనపై ఆయనకు ఉన్న అభిమానం వెలకట్టలేనిది.
ముఖ్యంగా మరే ఇతర నటుడికి లేని ఓ సుగుణం కృష్ణకు ఉంది, నిర్మాతల నటుడు అని. ఆయన నటించిన సినిమా ఏదైనా పరాజయం సాధించినప్పుడు పారితోషికం వదిలేయడంతో పాటు మరో చిత్రం అదే నిర్మాతకు చేసి విజయం అందించేవారట. అందుకే ఆయనకు నిర్మాతల పాలిట కల్పతరువుగా కీర్తించేవారు. ఎన్నడూ ఎవరినీ నొప్పించడం కానీ, ఇతరుల ఉన్నతిని చూసి ఓర్వలేకపోవడం కానీ, తనతో కలిసి నటించే హీరోయిన్స్, ఇతర నటులతో స్నేహపూర్వకంగా ఉంటూ అజాత శత్రువుగా మిగిలారు. చిత్రసీమలో మరుపురాని విజయాలను సొంతం చేసుకున్న కృష్ణ ఖాతాలో 300కు పైగా చిత్రాలున్నాయి. తెలుగులో తొలి జేమ్స్ బాండ్ చిత్రం గూఢచారి 116, తొలి కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి 70mm చిత్రం సింహాసనం. చిత్రసీమకు సరికొత్త సాంకేతికతను పరిచయం చేసిన ఘనత కృష్ణకే సొంతం. తాను కోరుకున్న ప్రజాదరణ అతి కొద్ది కాలానికే సాధించారు. మరెవ్వరికీ లేని విధంగా రికార్డు స్థాయిలో 2500 అభిమాన సంఘాలు ఏర్పడ్డాయంటే ఆయన పట్ల అభిమానుల గుండెల్లో ఎలాంటి స్థానం ఉందో ఊహించవచ్చు. ఆయన నటించిన ఓ చిత్రం విజయోత్సవ వేడుకకు ఆంధ్రప్రదేశ్ నుంచి 30,000 మంది అభిమానులు 400 బస్సుల్లో స్వచ్ఛందంగా మద్రాసుకు తరలి వెళ్లడం అంటే చిన్న విషయం కాదు. దేశభక్తితో స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలర్పించిన అల్లూరి సీతారామరాజు చరిత్రను అల్లూరి నడియాడిన ఏజెన్సీ ప్రాంతంలో చిత్రించి అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ చిత్రానికి ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది పురస్కారం అందించింది. తర్వాత కాలంలో అనేక సంస్థలు జీవిత సాఫల్య పురస్కారాలు అందించాయి. 2009లో పద్మభూషణ్ పురస్కారం పొందిన కృష్ణ నట వారసత్వానికి ఆయన కుమారుడు మహేష్ బాబు నిలువెత్తు రూపం. తెలుగు చిత్రసీమ ఉన్నంతకాలం ఆయన నటించిన చిత్రాలతో చిరస్మరణీయంగా మిగిలి ఉంటారు.